Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపించబోతున్నా. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక్కసారి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేయండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు అనేవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగేలోపు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకుని పొట్టు వలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని మిరియాలు, మీ కారానికి తగినట్టు కారం, అలాగే టేస్ట్కి తగినట్టు ఉప్పు అనేది యాడ్ చేసుకుని ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఈలోపు ఉల్లిపాయలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడు గుడ్లను పగలగొట్టుకుని వేసుకోండి. నేను ఇక్కడ 4 గుడ్ల వరకు తీసుకున్నానండి. గుడ్లను వేసుకున్న వెంటనే కాకుండా ఒకసారి మూత పెట్టి 2 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోండి. 2 మినిట్స్ తర్వాత ఎగ్స్ అనేవి ఒక సైడు పూర్తిగా వేగిపోయి ఉంటుంది. egg ఇలా పూర్తిగా వేగిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ రెండో వైపు కూడా వేయించుకోండి. ఇలా చేస్తే మాత్రం మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు egg అనేది కొంచెం క్రిస్పీగా నోటికి తగులుతూ ఉంటుంది. వీటిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకుని ఒక సైడ్ పెట్టుకుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. వెల్లుల్లి కారం వేగేటప్పుడు చాలా అంటే చాలా మంచి అరోమా వస్తుందండి. అలా బాగా వేయించుకోండి. ఇవి ఇలా పూర్తిగా వేయించుకున్న తర్వాత నేను ఇందాక సాల్ట్ యాడ్ చేయటం మర్చిపోయాను, అందుకే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మరొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.